కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మన నాలుగు గంటలకి మన ముఖ్య అతిథులు విచ్చేయాల్సింది కొద్దిగా లేట్ అయింది అయినప్పటికీ కూడా ఉదయం నుంచి ఉత్సాహంగా ఉన్నటువంటి శ్రీహర్షిని విద్యార్థుల విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను చాలా సంతోషం ఈరోజు ఎందుకంటే ముగ్గురు మహానాయకులు ప్రకాశం జిల్లాలో ఒక ముగ్గురు మహానాయకులు ఒకే డయాస్ మీద రావటం ఒకే ఫంక్షన్కి రావటం మన పిలవగానే ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా తీరిక చేసుకొని మన పిలవగానే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రెండు పార్లమెంట్ సభ్యులు పెద్దలు పూజ్యులు అజాత శత్రువుగా అందరి చేత పిలువబడేటువంటి మహానాయకులు శ్రీ మాగొండి శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం ఇక జనార్దన్ గారు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అద్వితీయమైన విజయాన్ని అందించినటువంటి గొప్ప నేత ఈరోజు ఒంగోలు నియోజకవర్గం అద్భుతమైన అభివృద్ధిలో పరుగులు తీస్తుందంటే ఆయన గురించి అంత చెప్పినా తక్కువ ఎందుకంటే మా కుటుంబ సభ్యులు మేమే పొగిన్నట్టు ఉంటుంది అంత స్వతంత్రంగా వెళ్తాం ఆయన దగ్గరికి మన విద్యా సంస్థ అంటే అంత అభిమానం ఆయన ఈ కార్యక్రమానికి విచ్చేయటం స్వాగతం సార్ స్వాగతం సుస్వాగతం మరొక ముఖ్య అతిథి మితభాషి ఉన్నత చదువులు చదివి వాళ్ళ నాన్నగారే ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చీఫ్ సెక్రటరీగా పనిచేస్తున్నారు ఆయన కూడా అలాంటి స్థాయితో కెళ్ళి రాజకీయాల పట్ల ఇష్టంతో ఈ రంగం అడుగుపెట్టి మాటలు తక్కువ చేతలు ఎక్కువ సంతలోతలపాటు నియోజకవర్గం చేసుకున్న అదృష్టం ఒక మంచి శాసనసభ్యులు స్వభావి ఎప్పుడు కూడా చిరనవ్వుతూ ఉండే విఎన్ విజయకుమార్ గారి కార్యక్రమానికి రావటం స్వాగతం సార్ స్వాగతం సుస్వాగతం ఈరోజు అనేక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన అనుకున్న ప్రోగ్రాం ఐడెంటిఫీ అయిపోవాలి అయినప్పటికీ కూడా వాళ్ళకి ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని అందరిని ఆశీర్వదించాలని గత నాలుగైదు రోజులుగా జరుగుతున్నటువంటి స్పోర్ట్స్ మీట్లో అనేక మందికి ప్రైజులు వచ్చున్నాయి వారందరికీ ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రజెంటేషన్ ఇప్పించాలని శ్రీహరిస్టే జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థిని దీవించడానికి చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్ సమయభావం ఉంది కాబట్టి నా ప్రసంగాన్ని ఎంత అమ్మద్దాం చేసిన స్టూడెంట్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడ విచ్చేసిన ఒంగోలు ఎంపీ గారు మాగుండ శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే మిత్రులు జనార్దన్ రావు గారు అదేవిధంగా ఈ హర్షిని సంస్థ చైర్మన్ రవి గారు మేనేజ్మెంట్ అందరికీ నా హృదయపూర్వ నమస్కారాలు డేస్ స్పోర్ట్స్ మీట్స్ తర్వాత ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి ఇంత అద్భుతమైన కాలేజ్లో వాతావరణంలో ఇంత అద్భుతమైన స్టూడెంట్స్ మధ్య మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ఈ కాలేజ్ మేనేజ్మెంట్ అందరికీ మా విధాన నమస్కారాలు ఒక టైం తక్కువ ఉంది కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్లో ముగిస్తాను ముఖ్యంగా నేను చెప్పేది ఏంటిదంటే స్టూడెంట్ లైఫ్ అనేది చాలా వన్ ఆఫ్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ అనేది మీ అందరికీ నేను గుర్తు చేస్తాను నేను ఎప్పుడు ఎమ్మెల్యేలైనా కానీ ఏదైనా కానీ మీరు ఎప్పుడు బాగా లైఫ్లో హ్యాపీగా ఉన్నారు ఎంజాయ్ ఉన్నారంటే మా స్టూడెంట్ డేస్ సో అందుకని ఐఎమ్ జస్ట్ రిమైండింగ్ యు దాట్ స్టూడెంట్ లైఫ్ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ యువర్ లైఫ్ దీన్ని మీరు ఎంజాయ్ చేసుకోవాలా అట్ ద సేమ్ టైం రెస్పాన్సిబుల్గా ప్రజెంట్ ఎంజాయ్ చేసుకోవాలా ఫ్యూచర్ని గురించి మీరు సాక్రిఫైస్ చేసుకొని మీరు కష్టపడితే మీరు రాబోయే లైఫ్లో విల్ బీ ఏ సక్సెస్ఫుల్ స్టూడెంట్ అని సందర్భంగా తెలియజేస్తున్నాను ఒకటి నేను మీ అందరికి చెప్పేది ఏంటిదంటే హండ్రెడ్ పర్సెంట్ మీ స్కూల్ లైఫ్ మీరు ఎంజాయ్ చేయాలా అదేవిధంగా రాబోయే కాలం కోసం మీరు సాక్రిఫైస్ చేసుకొని కష్టపడితే ఇంకా రాబోయే మీళ్ళ ఇయర్స్ అన్ని హ్యాపీగా ఉంటారని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను లైఫ్ అనేది స్టూడెంట్ అనేది కాంప్రిహెన్సివ్గా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోవాలా అంటే జస్ట్ బీయింగ్ ఏ స్టూడెంట్ విత్ గుడ్ మార్క్స్ ఈజ్ నాట్ గుడ్ నాకు మీరు స్పోర్ట్స్లో బాగుండాలా ఇతర యాక్టివిటీస్లో కూడా బాగుండాలా ఎంతో పొద్దున్నీ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఉన్నారని చైర్మన్ గారు చెప్తున్నారు మంచి యాక్టివిటీ స్పోర్ట్స్లో కూడా మూడు రోజుల నుంచి యాక్టివిటీ కూడా పార్టిసిపేట్ చేసి ఇవాళ దట్టు అందరికి కూడా డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు అందరూ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే టు చాలా చక్కగా ఉన్నారు ఉత్సాహంగా ఉన్నారు అందుకే నేను ఎప్పుడో ఒకటే చెప్తుంటా వాళ్ళందరూ యంగ్స్టర్స్ ఐ బికమ్ ఓల్డ్ సెవెంటీ ప్లస్ బట్ ఆల్వేస్ ఐ కెల్ వన్ థింగ్ ఎగ్జామ్స్ చాలా రోజులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ వస్తాం రవికుమార్ గారి విద్యా సంస్థలు ఒంగోలు ఏరుగుడు పాడు అద్దంకి మార్టూర్లో కూడా చాలా విద్యా సంస్థలు కూడా నడుపుతూ దాదాపు ఆరు వేల ఏడు వేల మంది స్టూడెంట్స్ వారు ఇంతమంది మేనేజ్ చేస్తున్నారంటే మేము పొలిటికల్ లైఫ్లో వచ్చినప్పటి నుంచి కూడా రవికుమార్ గారి కాలేజీలకు చాలా సార్లుగా వెళ్ళింటాం చాలా చక్కగా కూడా వారు కంట్రోల్ ప్రతి ఒక్కరిని కూడా స్టూడెంట్ అన్ని కూడా ఉత్సాహపరుస్తూ వారికి కావాల్సిన అవసరాలు కూడా తీర్చుకుంటూ చక్కగా మేనేజ్ చేస్తున్న రవికుమార్ గారిని ప్రత్యేకంగా తరఫున నేను అభినందిస్తూ వారికి రాబోయే రోజుల్లో విద్యా సంస్థలు కాదు పొలిటికల్ లైఫ్ కూడా రావాలనేది కూడా చెప్తూ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశిస్సు జై హింద్ అందరికీ శుభాకాంక్షలు ఒక్కసారి మనం అందరం కూడా ఈరోజు ఇంత ఫ్రీగా నడుస్తున్నా ఉన్నా ఇంత ఫ్రీగా మాట్లాడుకుంటున్నా ఉన్నా ఇంత ఫ్రీగా తిరుగుతూ అన్నీ ఉన్నామంటే అంటే ఎంతో మంది త్యాగం ఈ రోజు ఆ చెప్పి కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేశారు ఎంతోమంది జైల్లో ఉండి అట్లానే చనిపోయారు మన దేశం కోసం అలాంటి వాళ్ళందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు చేసిన సేవలను కూడా ప్రతి ఒక్కరూ కూడా తలుచుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను ఈరోజు ఉండే ఒక నుంచి బ్యారెట్స్లో ఒక మంచి కార్యక్రమాలు చేశారు అదేవిధంగా మన హర్చనీరావి గారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్నాయి కాలేజీకి రావాలి అని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా పిలిచారు ఎప్పుడు కూడా హర్షిణీ కాలేజీ అంటే మా కాలేజీ మా కాలేజీ అంటే హర్షనీ కాలేజ్ అని చెప్పే ఒక స్వతంత్రం ఉండేది మా అందరూ కూడా ఎందుకంటే రవి గారు మొన్న జస్ట్లో మిస్ అయింది లేకపోతే మా పక్కనే శాసనసభ్యుడిగా ఉండేవాడు అదే ఆయన కూడా ఎమ్మెల్యేగా ఉండేవాడు ప్రయత్నం చేశాం కాకపోతే దేవుడు ఇంకా కర్ణించలా నెక్స్ట్ అనేది ఫ్యూచర్ అనేది వస్తుంది తప్పకుండా కూడా ఆయన మంచి పొజిషన్లో రాజకీయాల్లో చూడాలనేదే మా ఉద్దేశం కూడా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే అనేక ఇన్స్టిట్యూషన్స్ పెట్టి ఎన్నో కుటుంబాలతో సంబంధాలుండి ఎంతోమంది స్టూడెంట్స్ని ఒక మంచి మార్గంలో నడిపి ఈరోజు రాష్ట్రంలోనే పద్నాలుగు ఎకరాలు ఇంటర్మీడియట్ క్యాంపస్ అనేది రాష్ట్రంలో ఇదే అని చెప్పేసి కూడా మొట్టమొదటిది ఇదే అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నాం ఇంత పెద్ద క్యాంపస్లో ఒక ఇంటర్మీడియట్ కాలేజీ నడుపుతూ అనేక మందిని కూడా ఈరోజు ఒక మంచి మార్గంలో నడిపిన వ్యక్తి మన రవికుమార్ గారు ఎంతో మందితో సంబంధాలు ఉండే వ్యక్తి అలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఈరోజు ఉండే పరిస్థితుల్లో రాజకీయాల్లో ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా కూడా మా వంతు నేను కృషి చేసి ఆయన కూడా రాజకీయాల్లో ఒక స్థానం కనిపించే విధంగా మనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో అందరూ కూడా విద్యార్థులు కూడా మీరు అందరూ కూడా ఒక డిసిప్లైన్ ఇంపార్టెంట్ ఈరోజు ఉండే పరిస్థితులు అందరు కూడా ఈరోజు ఉండే ప్రభుత్వం కూడా అందరికీ ఉద్యోగాలు ఉండాలి ఉద్యోగాలు ఇప్పించాలి చదువుకున్న వాళ్ళు ఖాళీగా ఉండకూడదు అనేది మన ముఖ్యమంత్రి గారి సంకల్పం కాబట్టి అనేక కంపెనీస్ తోటి కూడా మాట్లాడేది ఐదు సంవత్సరాలు గ్యాప్ రావటం వల్ల ఇబ్బందులు పడ్డాం లేకపోయింటే మనం ఎక్కడో ఆంధ్రప్రదేశ్ రోజు ఉండేది మళ్ళా మొదటి నుంచి ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి అన్ని కూడా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది కాబట్టి మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు జాగ్రత్తగా చేయాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా ఒక డిసిప్లిన్ ఒక పద్ధతిలో ఉన్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు ఏ స్థాయిలో అయినా ఉండగలుగుతారు ఈరోజు ఒక మంచి పొజిషన్కి పోవాలంటే చదువుతో పాటు డిసిప్లైన్ ఉండాలి చదువు ఉండాలి అదేవిధంగా దానికి సహనం ఉండాలి అన్నింటి ఉంటేనే రేపు మంచి పొజిషన్స్లో మీ అందరూ కూడా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు ఏదైతే ఈరోజు కాలేజెస్లో ఎంత డిసిప్లిన్గా చేస్తున్నారో దాని భద్రతగా మీ అందరూ కూడా కష్టపడండి ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తండ్రి తల్లిదండ్రులకు మంచి పేరు తెప్పించండి అందరూ కూడా మీరు కూడా ఒక మంచి మార్గం ఎన్నుకోవాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా పిలిచినందుకు మరోసారి రవికుమార్ గారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరోసారి ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ థ్యాంక్ యూ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది